Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ప‌ర‌కామ‌ణి కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి ప‌రువు అడ్డంగా తీసిన హైకోర్టు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టినాను ఈరోజు అనాలిసిస్కి. ఆ అంశం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే ప‌ర‌కామ‌ణి, పరకామణిలో చోరీ అంశం ఏ స్థాయిలో సెన్సేషన్ అయిందో కూడా మనకు తెలిసిందే. అది ఒక జీడిపాకం తరహాలో, ఒక ఎప్పటికీ సశేషం అనే ఒక సీరియల్ తరహాలో ఆల్మోస్ట్ అది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే వస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఐదు కూడా పూర్తిగా వస్తూ ఉంది, ఇరవై ఆరులో అడుగు పెడతా ఉన్నాం. అయినా సరే ఆ కేసు ఇంకా ఇలాగా కొనసాగుతూనే వస్తుంది. ఆ కేసుకు సంబంధించి లేటెస్ట్గా హైకోర్టులో ఒక హీరింగ్ జరిగింది. ఆ హీరింగ్ విషయంలో హైకోర్టు కొన్ని సంచలన కామెంట్స్ చేసింది. ఏం కామెంట్స్ చేసిందంటే, ప‌ర‌కామ‌ణి కేసును ఒక సాధారణ అంశంగా తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గడ్డి పెట్టింది. నిన్న మొన్న ప‌ర‌కామ‌ణి కేసులో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక కీలకమైన కామెంట్ చేశారు. రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉంటే చంద్రబాబు నాయుడు అదేమంటే లడ్డు అంటారు, ఆ లడ్డు అసలు మాకు సంబంధం లేదు, మా బాబాయ్ సుబ్బారెడ్డికి సంబంధం లేదు, అప్పన్న ఎవరో మాకు తెలియదు, ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిఏ అని చెప్పేసి ఆ బురద మొత్తం వేమిరెడ్డికి పూసే ప్రయత్నం చేశారు. దాన్ని వేమిరెడ్డి కూడా ఖండించారు, అది మనం చూసాం. ఆ తర్వాత ఇంకొక కామెంట్, ప‌ర‌కామ‌ణి కేసు విషయంలో చాలా సీరియస్ అలిగేషన్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అక్కడ దొంగతనం జరిగింది తొమ్మిది వందల యాభై డాలర్లు అయితే జగన్మోహన్ రెడ్డి కేవలం తొమ్మిది డాలర్లు దొంగతనం జరిగింది, అది అసలు పెద్ద కేసా? అంతేకాదు తొమ్మిది డాలర్లు దొంగతనం జరిగితే అక్కడ ఆయన రవికుమార్, దొంగతనం చేసిన రవికుమారు ఆల్మోస్ట్ పద్నాలుగు కోట్లకు పైగా ఆయన సొమ్మును, కష్టపడి సంపాదించిన సొమ్మును శ్రీవారికి టీటీడీకి చెల్లించాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా సెన్సేషన్ కామెంట్ చేశారు. ఇది చాలా వైరల్ అయింది. సరే, జగన్మోహన్ రెడ్డి చెప్పిన లెక్కలన్నీ కూడా కాకి లెక్కలే. అది ఆ సంగతి మనం పక్కన పెడితే తొమ్మిది వందల యాభై డాలర్లా లేకపోతే తొమ్మిది డాలర్లా అనేది కాదు, శ్రీవారి సొమ్ము మీద చెయ్యేయాలంటే ఎవరైనా సరే వణికిపోవాలి. శ్రీవారి డబ్బులు ముట్టుకోవాలంటే ఆ భయం ఉండాలి వాళ్ళకి. అలాంటి అడ్డు ఆపు లేకుండా, ఆ భయం కూడా ఏమాత్రం లేకుండా రవికుమార్ ఆ రోజు చేసిన దొంగతనం, దాన్ని పైగా జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొని రావడం, ఇది చాలా సింపుల్ ఇష్యూ అన్నట్టు ఆయన తేల్చేశారు. నిజానికి ఆ రోజు ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి రైతులకు సంబంధించి కొన్ని కీలక అంశాలు మాట్లాడారు. ఒక half an hour three hours press మీట్లో కొన్ని కొన్ని మంచి ఇష్యూస్ని హైలైట్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ప‌ర‌కామ‌ణి కేసుని చాలా లైట్ తీసుకున్నట్టు చాలా సిల్లీగా అవమానించే ప్రయత్నం చేశారో డైరెక్ట్గా అది శ్రీవారి భక్తులను కూడా హర్ట్ చేసింది. చాలామంది హిందువుల మనోభావాలను కూడా జగన్మోహన్ రెడ్డి దెబ్బతీస్తున్నారంటూ కూడా ఆయన మీద కౌంటర్ అటాక్ చేసిన సందర్భం అయితే ఉంది. సో ఈరోజు ఆయనకే డైరెక్ట్గా గడ్డి పెట్టేలాగా ఈరోజు కోర్టు కూడా ఆక్షేపించింది ఆయన. ఇది సాధారణ కేసుగా కొట్టిపడేయలేం, పరకామణిలో చోరీ చేయాలంటే ఎవరైనా భయపడాల్సిందే. అంతేకాదు అక్కడ కొన్ని సూచనలు కూడా చేసింది. పరకామణిలోకి వచ్చే భక్తులను, అక్కడ సేవ చేయడానికి వచ్చే భక్తులను కానీ అక్కడ ఉండే ఉద్యోగస్తులను కానీ మీరు పిన్ టు పిన్ గుచ్చి గుచ్చి ఇది చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది, వాటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోండి అని చెప్పేసి కూడా కొన్ని సలహాలు అయితే ఇచ్చింది. వాటి టీటీడీ ఫాలో కావాల్సిందే, మంచి సలహాలే ఇచ్చింది హైకోర్టు. సో వాటితో పాటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ కేసుని చాలా లైటర్ వీన్లో తీసుకునే ప్రయత్నం చేస్తే ఆయనకు కూడా బుద్ధి చెప్పే ప్రయత్నం చేసింది. ఇది లైటర్ ఇష్యూ కాదు. భక్తులు ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు తమ కోరికలు తీరితే తమ కానుకల రూపంలో అత్యంత ప్రేమతో అత్యంత భక్తితో శ్రీవారికి సమర్పించుకుంటారు. అవి వాటి every penny will be count అంటాం. అందుకనే ప్రతి రూపాయికి అక్కడ లెక్క చెప్పాల్సిందే. సో ఆ శ్రీవారి భక్తులు ఇచ్చిన కానుకలతోనే టీటీడీ తరపున ఇన్ని టెంపుల్స్ కడతాం దగ్గర నుంచి, దళితవాడల్లో కార్యక్రమాలు చేపడతాం దగ్గర నుంచి ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, కళ్యాణోత్సవాల దగ్గర నుంచి. సో అందుకే భక్తుల సొమ్ము మీద ఎవరికైనా సరే ఆ స్థాయిలో బాధ్యత ఉండాలి, ఇంక్లూడింగ్ టీటీడీ దగ్గర నుంచి కింద స్థాయిలో పనిచేసే మున్సిపాలిటీ ఉద్యోగి వరకు కూడా. కానీ అక్కడ దొంగతనం చేస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని లైట్ తీసుకోవడం, దాన్ని ఈరోజు కోర్టు ఆక్షేపించడం మనం చూసాం. ఇక్కడ ఈ కేసు పట్టుకున్న దగ్గర నుంచి కూడా అనేక సంచలనాలే. ఇరవై మూడులో అంటే సుబ్బారెడ్డి దిగిపోయిన తర్వాత భూమన కరుణాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఆ పదవి ఇచ్చారు, బోర్డు చైర్మన్ పదవి, టీటీడీ బోర్డు. ఆ క్రమంలో రవికుమార్, అక్కడ ఉద్యోగస్తుడిగా ఉన్న రవికుమార్, ఆయన పూర్తి స్థాయిలో ఆ రోజు డాలర్లను దొంగతనం చేస్తూ అడ్డంగా సీసీ కెమెరాల్లో దొరికిపోయారు. ఒక నిరంతర ప్రక్రియలాగా ఆయన దాన్ని కొనసాగించారు. దొరికిపోయిన తర్వాత అక్కడ ఏవీఎస్ఓగా పనిచేస్తూ ఉన్న సతీష్ కుమార్ దీని మీద కేసు వేయడం జరిగింది. అయితే with in the box discuss చేయాల్సిన అంశాలని పూర్తిగా అవుట్ ఆఫ్ the box Lok అదాలత్కి వెళ్ళి మరీ ఈ కేసుని వాళ్ళు అంతా కూడా పూర్తి స్థాయిలో సంయమనం చేసుకున్నారు. ఎక్కడ కూడా దీన్ని మళ్ళీ పెద్దగా భారీ స్థాయిలో ప్రచారం జరగకుండా కింది స్థాయిలోనే నలిఫై చేసుకునే ప్రయత్నం చేశారు, ఒప్పందం కుదుర్చుకున్నారు. సో ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసు మళ్ళీ తిరగదోడే ప్రయత్నం కానీ, ఎవరైతే మనం చూసినట్టయితే భానుప్రకాష్ లాంటి వాళ్ళు ఈ కేసును బయటికి తీసే ప్రయత్నం చేయడం కానీ జరిగింది. ఈ క్రమంలోనే ఈ రోజున ఆ సిట్ ఎప్పుడైతే ఆయన హైకోర్టు డైరెక్షన్లోని పూర్తి స్థాయిలో సిట్ ప్రత్యేకంగా వాళ్ళని విచారించాలనుకుంది. ఈ క్రమంలోనే ఏవీఎస్ఓగా పనిచేస్తున్న సతీష్ కుమార్ ఇప్పుడు గుంటూరు రేంజ్లో ఉన్నారు. ఆయన పాపం అనంతపురం దగ్గర కోమలి రైలు పట్టాల మీద సిట్ విచారణకు వస్తూ శవమై తేలారు. చాలా దారుణాదారుణంగా ఆయన్ని హత్య చేయడం జరిగింది. ఆయన హత్య అని చెప్పి ఫోరెన్సిక్ కూడా తేల్చింది. ఇంకోవైపు చూస్తే భూమన కరుణాకర్ రెడ్డిని ఈ విషయంలో సిట్ కూడా విచారించింది. సో పూర్తి స్థాయిలో ఆయన కార్నర్ చేసే ప్రయత్నం చేసింది. ఇంకోవైపు చూస్తే ఈ కేసులో మెయిన్ అక్యూజ్డ్గా ఉన్న రవికుమార్ ఎవరైతే ఉన్నారో రీసెంట్గా ఆయన ఒక వీడియో చేశారు సతీష్ కుమార్ చనిపోయిన తర్వాత. సో దీనికి నేను ప్రతి నిత్యం కూడా ఆ రోజు నుంచి నేను ఏదైతే బాధపడుతూనే ఉన్నానో, నా ఫ్యామిలీ కూడా బాధపడుతూనే ఉంది. నేను నేను కష్టపడి సంపాదించిన సొమ్ము సొమ్ము నేను రియల్ ఎస్టేట్లో చేశాను, అక్కడ చేశాను, ఇక్కడ చేశాను, ఈ సొమ్ము మొత్తాన్ని కూడా టీటీడీకి కట్టేస్తున్నాను అని చెప్పి కూడా బోరుమని ఏడ్చుకుంటూ వచ్చారు. ఆయనకు కూడా ప్రాణభయంతో ఆ వీడియో చేశారు. ఆ వీడియో కూడా social media, Y C P social media account నుంచే సోషల్ మీడియాలో పోస్ట్ అయింది కూడా. సో ఈ రోజున ఆ రవికుమార్ నా పశ్చాత్తాపడుతూనే ఏడుస్తూ కూడా వీడియో చేశారు. సతీష్ కుమార్ చనిపోయిన తర్వాత తన ప్రాణాలకు కూడా, తాను నోరు విప్పితే తన ప్రాణాలకు కూడా ముప్పు ఉంటుందనే భయంతోనే ఆయన నోరు విప్పే ప్రయత్నం చేశారనమాట. ఒక పశ్చాత్తాపంతో ఒక వీడియో చేశారు. కానీ అది చిన్నగా పొరపాటో లేకపోతే చిన్న తప్పునో క్షమించే తప్పు కాదు ఆయన చేసింది. ఆయన వెయ్యి జన్మలు పశ్చాత్తాపడి వెయ్యి సార్లు రోజుకు పులు దండాలు పెట్టినా కూడా ఆయన శ్రీవారు క్షమించవచ్చేమో కానీ శ్రీవారి భక్తులు క్షమించలేరు. ఆయన చేసింది అటువంటి మహాపాపం. ఈరోజు అలాంటి రవికుమార్ వరుసపెట్టి ఈరోజు సతీష్ మరణం తర్వాత, హత్య తర్వాత ఎన్నో అనుమానాలు వస్తూ ఉన్న కేసులో ఈరోజు లేటెస్ట్గా హైకోర్టు ఇచ్చిన డెవలప్మెంట్ తర్వాత ప్రభుత్వం కూడా ఈ అంశం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక రవికుమారో, ఒక సతీషో, ఒక భువన కాదు, ఇంకా పెద్ద తలకాయలు కూడా ఈ అంశంలో బయటపడే, ఈ ఇష్యూలో బయటపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే జగన్ పరువును హైకోర్టు ఈరోజు అడ్డంగా రోడ్డును పెట్టే ప్రయత్నం చేసింది. ఎక్కడైతే శ్రీవారిని కించపరిచేలాగా, హిందువుల హిందూ భక్తుల మనోభావాలు కించపరిచేలాగా అత్యంత సాధారణ కేసుగా దీన్ని తేల్చేసే ప్రయత్నం చేశారో జగన్మోహన్ రెడ్డి, అది సాధారణ కేసు కాదు బాబు, అది చాలా వాల్యూ ఉన్న కేసు, ఇలాంటి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూడాల్సిన బాధ్యత ఉంది, దీనికి ప్రతి ఒక్కరు కూడా పశ్చాత్తాపడాల్సిందే అని హైకోర్టు మొట్టికాయలు వేసే ప్రయత్నం చేసింది. మరి ఇప్పటికైనా ఇలాంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి కమెంట్స్ చేయడం మానుకుంటే ఆయనకి, ఆయన పార్టీకి, ఆయన పార్టీ భవిష్యత్తుకి ఎంతో మంచిది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.